మరణం చరిత్ర అవుతుంది కొమరం భీమ్ గారు వారి మరణంతో ఆదివాసీలకు పర్మనెంట్గా సాధించి పెట్టినటువంటి హక్కులు అనేకం ఉన్నాయి మావా నాటే మావా రాజ్ మా గూడెంలో మా రాజ్యమే ఉండాలనేటటువంటి నినాదాన్ని జల్ జంగల్ జమీన్ నీటి మీద అడవి మీద భూమి మీద ఆదివాసీలకే హక్కు ఉండాలనేటటువంటి అంశాలతోని ఆయన పోరాటం చేసిండు సాయుధ పోరాటం కూడా చేసి అనేక మందిని సిద్ధం చేసి అల్టిమేట్గా నిజాం ప్రభుత్వం తలలు వంచి మరి ఖచ్చితంగా ఒక దర్బార్ను నిర్వహించి ఎక్కడ ఏం సమస్యలు వచ్చిన ఆదివాసీలకు చెప్పుకోవడానికి ప్రభుత్వాలు వినడానికి ఒక మార్గదర్శనం చేసింది ఆ తర్వాత ప్రజాస్వామ్యయుతంగా వచ్చేటటువంటి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కొమరం భీమ్ గారిని గౌరవార్థం మరి దర్బార్ నిర్వహించడం అంటే అది వారి గొప్పతనం తప్పితే ఇంకొకటి కాదు అయితే కొమరం భీమ్ గారికి జోడేఘాట్లో మంచి స్మృతివనం కట్టుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాత వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఏర్పాట్లు మనం చేయించుకోగలిగినాం మరి ఆనాడు గుత్సాడి ఉత్సవాలు ప్రతి నవంబర్లో ప్రతి గూడెంలో ప్రారంభమవుతాయి ఇరవై ఐదు వేలు ఇదివరకు ఇచ్చేవాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు నవంబర్ నుంచి అయ్యేటటువంటి గుత్సాడి ఉత్సవాలకు ప్రతి గూడెంలో కూడా యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ఉత్సవాలు అనేటటువంటి ఆదివాసీ సంస్కృతిని ముందుకు తీసుకొని పోతాయి కాబట్టి ఆ సంస్కృతిని బతికించుకోవడం అన్నది మన ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఖచ్చితంగా గుసాడి ఉత్సవాలకు